స్వతంత్ర పోరాటంలో దిశాదశ చూపించిన నాయకుడు మహాత్మా గాంధీ అక్టోబర్ రెండు నలభై ఏడు భారతదేశ స్వాతంత్ర్యం కోసం సోల్ట్ సత్యాగ్రహంతో పాటు ఎన్నో నిరసన కార్యక్రమాలు చేపట్టిన మహాత్మాగాంధీ ఈ దేశ ప్రజల సమైక్యత ఐక్యమత్యం కోసం ప్రజలను సంఘటితం చేయడం కోసం శాంతియుతమైన పోరాటాలు ఎన్నో జరిపి వాటన్నిటికీ నాయకత్వం వహించడంతో పాటు ఈ దేశ స్వాతంత్ర ఉద్యమ పోరాటాన్ని ముందుండి నడిపించిన మహానాయకుడు ఈ దేశం వారిని పూజ్య మహాత్మా గాంధీగా నేటికీ గౌరవిస్తున్నది కానీ దేశ స్వాతంత్ర సంగ్రామంలో ఎక్కడా లేని మహాత్మాగాంధీ తక్కువగా చేసి చూపిస్తూ వారి చరిత్రను వారి గొప్పదనాన్ని వక్రీకరిస్తూ దుష్ప్రచారాలు చేస్తున్నారు భారతదేశానికి దిశ దశ చూపించిన మహాత్ముని త్యాగాలను గుర్తించిన ఎన్నో దేశాలు వారి విగ్రహాలను ఏర్పాటు చేసి భావిస్తారు ఆ మహానేత ఆశయాలను కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమైనా మేమంతా కృషి చేస్తామని అన్నారు ఈరోజు ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఆరవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా దేశవ్యాప్తంగా అందరూ ఈరోజు పాల్గొనడం జరుపుతూ ఉంది ముందుగా ఇదే ఇదే రోజు అక్టోబర్ సెకండ్ దసరా మండే ఉంది కాబట్టి వారికి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మహాత్మాగాంధీ జయంతి ఉత్సవాలకు చిన్న నాయకులందరికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మహాత్మా గాంధీ అంటే వారు ఈ దేశంలో సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాతనే ఈ దేశాన్ని తన ఇండియాగా తీసుకొచ్చి ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం తీసుకురావడం జరిగింది దీని కొరకు వారు స్వాతంత్ర సమయంలో ఉప్పు సత్యాగ్రహం కావచ్చు అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది ఈరోజు జాతి మనం వారిని కొలుస్తూ ఉన్నామంటే కూడా వారి ఆశయాల్లో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కొనసాగించాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రాబోయే కాలంలో కొంతమంది అక్కడిక్కడ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మహాత్మా గాంధీ ఏదో దేశానికి నష్టం చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఈ స్వాతంత్ర ఉద్యమంలో దాదాపు నూట యాభై సంవత్సరాలు అయినటువంటి స్వాతంత్ర ఉద్యమంలో ఎక్కడ కూడా ఆర్ఎస్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు పార్టిసిపేట్ కాలేదు అప్పుడు బీజేపీ అనే పార్టీ కూడా లేదు కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహాత్మా గాంధీ గుర్తించి వారి యొక్క ఎక్కడ వడితే అక్కడ విగ్రహాలు నెలకొల్పినటువంటి ప్రపంచంలో ఈరోజు భారతదేశానికి దిశ దశ వెన్నుముక మహాత్మా గాంధీ గారు కాబట్టి వారి యొక్క ఆశయాలు కాంగ్రెస్ పార్టీ కొనసాగించాలని కూడా మరొకసారి మా యొక్క కాంగ్రెస్ పార్టీని కోరుకుంటూ అవకాశం కలిపిన మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ధన్యవాదాలు చేస్తాను రోజు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నగరంలోని పద్మనగర్ కార్యాలయంలో స్వాతంత్ర పోరాటం యోధుడు స్వాతంత్ర రావడానికి ముఖ్య కారణం మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో వారికి ఘనంగా నివారణించడం జరిగింది స్వతంత్ర ఉద్యమంలో పీటీ ఇండియా ఉద్యమంలో ముఖ్య పాత్ర వచ్చిన గాంధీ గారు ప్రపంచవ్యాప్తంగా వారి ఉన్నాయంటే మనకెంతో గర్వకారణం గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో చదువుకున్న చదువుకుంటుండు కూడా మధ్యలో ఆపేసి ఉద్యమం స్వతంత్ర ఉద్యమం కోసము వారి వెంట అన్ని కులాల వారు ఐక్యంగా ఉండి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు అంబేద్కర్ గారు నెల చాలామంది స్వతంత్ర సమాజ రోజులు వారి వెంట ఉండి స్వతంత్ర రావడానికి ముఖ్య పాత్ర పోషించిన వారి జయంతి జరుపుకోవడం మనకు గర్వకారణం వారు ఉద్యమంలో ఎన్నో అడుద్రడుగులు ఉండి ఎన్నో అత జైజీతాన్ని కూడా అనుభవించినారు ఈరోజు కొందరు అన్న భక్తులు ఆర్ఎస్ఎస్ వారు వారి విగ్రహాన్ని కానీ వారి చిత్రపటాన్ని కానీ కీర్చపరిచే విధంగా కొన్ని కామెంట్ పెడుతున్నారు తప్పు ఎందుకంటే గాంధీ గారు ఏవంటే మీరు ఈ విధంగా ఉన్నారు లేకుంటే మీరు తెల్లదొరల చెప్పులు మోస్తూ వాళ్ళ కాళ్ళు నాకుతూ ఉంటుండే ఉంటుండే ఇప్పుడు ఎందుకంటే గాంధీ గారు లేకపోతే ఇప్పుడు ఉద్యోగ స్వతంత్రం రాకపోతుండే మేము ఇంత స్వేచ్ఛగా ఉండబోతుంది ఇప్పుడు కూడా తెల్లదొరలే పాలన ఉంటుండే కాబట్టి ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా మన అంతా వారి అడుగు జాడలు నడిచి వారి ఆశయాలకు కృషి చేయాలని జిల్లా కాంగ్రెస్ పైన శిల్పక్షాన కోరుచున్నాను